ఈరోజు ఇక్కడున్న ప్రతి ఒక్కరికి పెద్దలు ఉన్నారు, తల్లులు ఉన్నారు, తండ్రులు ఉన్నారు, బాబాయిలు ఉన్నారు, పిన్నమ్మలు ఉన్నారు, అత్తమ్మలు ఉన్నారు, మా బంధువులు అందరూ. నారాకోడూరు అంటేనే మా మా ఏమంటారు మా బంధుత్వం. ఇప్పుడు మీ అందరికీ ఒక దైవజనుగా నేను నా రెండు చేతులు జోడించి మనవి చేస్తున్నాను. ఇంకా మీరు ఎవరైనా మారు మనసు పొందకపోతే, రక్షణ పొందకపోతే, యేసయ్య దగ్గర పాప క్షమాపణ పొందకపోతే, నీళ్ళల్లో ముంచబడిన బాప్తిస్మం అనుభవాలు సంపాదించుకోకపోతే మీరందరూ సంపాదించుకోండి, మీరు ధన్యులు అవుతారు. యేసయ్య దగ్గర క్షమాపణ పొందిన వాళ్ళు ధన్యులు. ఈరోజు మా కుటుంబం క్రీస్తు యేసు రక్తంలో కడగబడి యేసయ్య చేత క్షమించబడ్డావు అని ఆ క్షమాపణ సంపాదించుకున్న కుటుంబం. ఈరోజు మా అందరికీ ఉన్న ఒక భాగ్యం ఏంటంటే, మేము సగర్వంగా చెప్పగలం, మాకు పరలోకంలో ఒక రిజర్వేషన్ ఉంది, ఒక అడ్రస్ ఉంది మాకు. మా అడ్రస్ ఏంటంటే, ఒకవేళ మా అడ్రస్ నారా కోడూరే, మేము అమెరికా పోయినా నారా కోడూరే, మేము ఎక్కడ పోయినా నారా కోడూరే, కానీ మజిలీ అడ్రస్ ఒకటి ఉంది. చచ్చిపోతాం కదా అందరం, తరతలు తరాతలు తరాలు ఎన్నో కలిసి, మా అమ్మమ్మ చచ్చిపోయింది, మా తాతయ్య చచ్చిపోయాడు, మా నాయనమ్మ చచ్చిపోయింది, మా తాతయ్య చచ్చిపోయాడు, మా పెదనాన్న చచ్చిపోయాడు, మా బాబాయ్ చచ్చిపోయాడు, వీళ్ళందరూ చచ్చిపోయారు కదా. మనమందరం చచ్చిపోతాం. చచ్చిపోయిన తర్వాత కూడా అడ్రస్ కావాలి, అది పరలోకం అవ్వాలి. ఆ అడ్రస్సు మనం అందరం సంపాదించుకోవాలి. అది మా కుటుంబానికి దేవుడు ఇచ్చాడు. మీరు కూడా ప్రతి ఒక్కరు అడ్రస్ సంపాదించుకోండి. ఎందుకంటే మారు మనసు పొందిన వాళ్ళ పేర్లు జీవ గ్రంథంలో రాస్తాడు ఆయన. మారు మనసు పొందిన వాళ్ళ కోసం పరలోకంలో ఒక స్థలం ఇస్తాడు ఆయన. మారు మనసు పొందిన వాళ్ళ కోసం పరలోకంలో ఒక గృహాన్ని, నిత్య నివాసాన్ని కడతాడు ఆయన. మారు మనసు పొందిన వాళ్ళ కోసం పరలోక పౌరసత్వాన్ని దేవుడు సిద్ధపరిచిస్తాడు. అందుకని ఆ అడ్రస్ సంపాదించుకోవాలి. దేవుని కృపను బట్టి మా అమ్మ కన్నీటి ప్రార్థనలో నుండి మా అందరికి అడ్రస్ దొరికింది. చివరికి మా నాన్నకు కూడా అడ్రస్ దొరికింది. అడ్రస్ కలిగిన వాళ్ళం మేము. అది పుట్టిన అడ్రస్ ఏమో నారా కోడూరు అయితే, ఈ లోకాన్ని విడిచిన తర్వాత అడ్రస్ పరలోకం. ఆ అడ్రస్ మీరు అందరూ సంపాదించుకోవాలని ఓ ప్రేమతో మనవి చేస్తే, ఇక్కడ బాబాయిలు ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు, పెదనాన్నలు ఉన్నారు, మీ అందరు తమ్ముళ్ళు ఉన్నారు, కొడుకులు ఉన్నారు, కోడళ్ళు లాంటి వాళ్ళు ఉన్నారు నాకు. పిల్లరా, ఇంకా మీరందరూ కూడా మీ జీవితాన్ని ప్రభువుకి అప్పగించుకోండి, మారు మనసు పొందండి, పరలోకంలో ఒక అడ్రస్ సంపాదించుకోండి. అడ్రస్ ఎక్కడ నీకు తర్వాత అంటే పరలోకం అనాలి, లేదంటే వణుకులు, అంతవరకు ఆగిపోకూడదు. పరలోకం అవ్వాలి. ఏమవ్వాలి? పరలోకం అవ్వాలి. పరలోకం మనం అడ్రస్ అవ్వాలి. అడ్రస్ సంపాదించుకోమని మాత్రం ఒక దైవజనుగా జ్ఞాపకం చేస్తున్నాను. మెట్టుకు ఇంతవరకు మేము నిన్ను నన్ను మనందరిని ఆరోగ్యంగా ఉంచిన దేవుడు గనక దేవుని పట్ల ఒక కృతజ్ఞత కలిగి ఉందాం. దావీదు చెప్పినట్లుగా, నా ప్రాణము యెహోవాను సన్నుతించు, నా అంతరంగంలో సమస్తమైన పరిశుద్ధ నామమును సన్నుతించమంటూ నిరంతరం ప్రభుని స్తుతిద్దాం, ఘనపరుద్దాం, కృతజ్ఞులమై ఆయన సిద్ధపరిచిన రక్షణ సంపాదించుకుని పరలోక రాజ్యం చేరదాం. అలా మీరందరూ పరలోక రాజ్యానికి వారసులు అవ్వాలని నేను బంధువులు స్నేహితులందరినీ కూడా ప్రేమతో హెచ్చరిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు అందరికీ అనుగ్రహించునుగాక.